మన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారానికి వచ్చినటువంటి ఈ జనాభాకి మరియు రాష్ట్రం మొత్తం పెద్ద ఎత్తున మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని చెప్పి కోరుకున్న తెలుగుదేశం ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడు కూడా శుభాకాంక్షలు తెలుపుతూ
జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం!
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఈ రాష్ట్రమంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. గత 5 ఏళ్లుగా ఈ రాష్ట్రంలో ఏదైతే అమావాస్య చీకటి పాలన సాగిందో, ఆ చీకటి పాలనకి చమరగీతం పాడుతూ ఈరోజు మనం ఎన్నుకున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినందుకు ఆయనకు, కేబినెట్ మంత్రులందరికీ, ఇక్కడికి వచ్చేసిన అశేష జనవాహిని అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. జై చంద్రబాబు.
భారతదేశ సార్వభౌమాధికారాన్ని.